నేను దేశ రక్షణ చేస్తా, నేను దేశ సేవ చేస్తా అనేవాళ్ళు ఇండియన్ ఆర్మీ వాళ్ళు మీకు ఒక మంచి అవకాశం ఇస్తున్నారు. ఆర్మీలో మీరు జాయిన్ కావచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ పెట్టడానికి 19 జనవరి 2021 నుంచి 17 ఫిబ్రవరి 2001 వరకు మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టొచ్చు. www.joinindianarmy.nic.in ఈ ఆన్లైన్ వెబ్సైట్ ఉంది. దీంట్లో మీరు పోయి ఆన్లైన్ కూడా మీరు అప్లికేషన్ పెట్టొచ్చు. అదేవిధంగా మన హకీంపేట్ తెలంగాణ స్పోర్ట్స్ స్కూల్లో కూడా ఆర్మీ జాయినింగ్ ఒక మీటింగ్ కూడా వాళ్ళు ఒక ఆర్గనైజ్ కూడా అక్కడ పెట్టినారు. అక్కడ కూడా లోకల్గా కూడా మీరు పోయి అప్లికేషన్ పెట్టొచ్చు. అదేవిధంగా 24 మార్చ్ 2021కి ఒక ర్యాలీ కూడా వాళ్ళు అక్కడ ఆర్గనైజ్ చేసినారు ప్రచారం గురించి. ఇది చాలా మంచి అవకాశం. చాలా వరకు యువకులు ఫేస్బుక్లో, వాట్సాప్లో, ట్విట్టర్లోనే దేశ రక్షణ చేస్తాం, ధర్మ రక్షణ చేస్తాం చాలా వరకు కామెంట్ చేస్తారు. కానీ అవకాశం వస్తే నిజమైన వాళ్ళ పని ఏ విధంగా చేయాలి దానికి తప్పించుకుంటా అక్కడిక్కడ తిరుగుతారు. ఇది ఒక మంచి అవకాశం. అందరికీ ఇట్లాంటి అవకాశం రాదు. కానీ ఇండియన్ ఆర్మీ మీకు ఈ అవకాశం ఇస్తుంది. మీలో నిజమైన నేను దేశ సేవ చేస్తా, నేను దేశ రక్షణ చేస్తా అనేవాళ్ళు ఈ ఆన్లైన్ వెబ్సైట్లో పోయి మీరు దరఖాస్తు పెట్టాలని నేను రాజా సింగ్ మీ అందరితో కోరుతున్నాను. ఎందుకంటే నా నియోజకవర్గంలో చాలా వరకు యువకులకు నేను చెప్తున్నా, మీరు దేశ రక్షణ చేస్తామని చాలా వరకు చెప్తారు, కానీ ఏ విధంగా మీరు ముందుకు వెళ్ళాలి అది మీకు తెలియదు. కానీ ఇండియన్ ఆర్మీ ఒక మంచి అవకాశం ఇస్తుంది, దానికి మీరు వాడుకోండి అని కూడా నా నియోజకవర్గం యువకులకు నేను చెప్తున్నా. కొద్దిగా మీరు కూడా ఆర్మీ జాయిన్ అయితే చాలా మంచిది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.